శ్రీమాత్రే నమః. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండి. దేవుళ్ళని మంచి మంచి కోరికలు కోరుతుంటాం. కొందరు వాళ్ళ వ్యాపారాలు బాగుండాలని, వాళ్ళ పిల్లలు బాగా సెటిల్ అవ్వాలని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఇలా రకరకాలుగా దేవుణ్ణి కోరుకుంటుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మనలో ఉన్న కొన్ని లోపాలు ఉంటాయి. కొంచెం చెడుగా ఆలోచించడం కానీ ఏదైనా సరే కొన్ని కొన్ని లోపాలు, ప్రతి మనిషికి లోపాలు ఉంటాయి. అవి పోవాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ. ఎవరికి వాళ్ళు నేను మంచి వ్యక్తిని అనుకోవటం వల్లనే దేవుణ్ణి మనం ఆ లోపాలు పోగొట్టమని కోరుకోము. వయసులో ఉన్నవాళ్ళు కావచ్చు, కొంచెం తెలిసి తెలియని వాళ్ళు, చిన్న వయసులో ఉన్న వాళ్ళు అవగాహన లేక కొంచెం వాళ్ళు ఇదిగా ప్రవర్తించవచ్చు. కానీ కొంతమంది పెద్ద వయసు వచ్చినా కూడా కొంచెం జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తుంటారు. భగవంతుణ్ణి ముందు మనం కోరుకోవాల్సింది ఏంటంటే మనలో ఆ చెడు తీసేసి మంచినివ్వమని మనం కోరుకోవాలి. అలాగే మనసును ప్రశాంతంగా పెట్టుకోవటం, చిన్న చిన్న వాటికి కూడా రియాక్ట్ అయిపోయి చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు చేసుకొని అలా బాధపడకుండా ఈ రోజుల్లో ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే మన ఆరోగ్యాలు అంత బాగుంటాయి. అనవసరమైన చిన్న చిన్న వాటికన్నిటికీ ఆలోచించి ఆరోగ్యాలు పాడు చేసుకోవటం మాత్రం కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి మనలో ఉన్న ఈ చెడు లోపాలను తీసేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Thank you అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.